మొత్తానికి సాక్షి రాసింది నిజమైంది. ఐదో తేదీన మూడు పత్రికల వార్తలు ఒకసారి గమనిస్తే, ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి మూడు గమనిస్తే, ఆంధ్రజ్యోతిలో ఏం రాశారు నాగబాబు గారి గురించి, ఈనాడు ఈనాడులో ఏం రాశారు చూస్తే, ఒక దాంట్లోనేమో ఆయనకి కార్పొరేషన్, అది కూడా పర్యావరణానికి సంబంధించిన ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వబోతున్నారు అని ఒకళ్ళు రాస్తే, లేదు రాజ్యసభకు పంపించబోతున్నారు ఆయన్ని అంటూ ఆంధ్రజ్యోతి రాసింది. అంటే రాజ్యసభలో ఇప్పుడు ఎక్కడున్నాయి ఖాళీగా సీట్లు, అంటే ఇంకా కొన్ని రోజులు ఆగండి అని, అంతే తప్ప ఇద్దరు ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడానికి యాక్సెప్ట్ చేయ చేయట్లేదు రెండు పత్రికలు కూడా. అది కూడా విశ్వసనీయ సమాచారం వాళ్ళకి అందిందంట. నిజంగా విశ్వసనీయ సమాచారం అంటే పక్కాగా వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు అక్కడ ఎవరో ఉండి విని చెప్పారు అనేది విశ్వసనీయ సమాచారం అంటే. అదే ఎప్పుడైతే ఆ ప్రకటన వచ్చిందో ఇమీడియట్గా Pawan కళ్యాణ్ గారు నాగబాబు గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా Janasena తరపు నుంచి ప్రకటిస్తూ ఒక లేఖ విడుదల చేసేశారు. అంటే నాగబాబుకి ఎమ్మెల్సీ ఇవ్వబోతున్నారు అని రాసింది ఎవరు మూడు పత్రికల్లో? ఈనాడు, ఆంధ్రజ్యోతి రాలేదు, సాక్షి మాత్రమే రాసింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రకటించారు ముందే. కాకపోతే వాళ్ళు నాగబాబుని ఇలాగా రాజ్యసభ పంపుతారనో, లేదంటే కార్పొరేషన్ పదవి ఇస్తారనో, ఇంకోటి ఇస్తారనో, ఢిల్లీ యొక్క గల్లీకే పంపుతారు కదా తప్ప మండలికి పంపరని రాయలేదు. ఓన్లీ ఎమ్మెల్సీ ఇస్తారు అని మాత్రమే రాసింది. అలాగే అన్నట్టుగానే Janasena కూడా ఆ ప్రకటన విడుదల చేసింది. అంటే మూడు పత్రికల్లో సాక్షి రాసింది నిజమైంది వాస్తవానికి. అలాగని చెప్పి సాక్షి ఇంకా రాసింది, వాళ్ళిద్దరికి బీజేపీలో ఇద్దరికి, టీడీపీలో ఇద్దరికి వస్తాయని. ఓకే, అది ఒక రాళ్ళు విసరడం అవుతాయి. నిజంగా ఇద్దరికి ఇస్తారా బీజేపీలో? ఇస్తే కనుక గ్రేటే, అది విశ్వసనీయ సమాచారం అవుతుంది వాళ్ళకి అందింది. కాకపోతే ఇక్కడ బయటపడిన అంశం ఏంటి అంటే, ఓకే సాక్షి రాసింది నిజమైంది అంతే తప్ప నిజమే రాసిందా అంటే రాసింది నిజమైంది కాబట్టి నిజమే, అది ముందు నుంచి అందరికీ తెలిసింది నిజమే అది. కాకపోతే అక్కడ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలకు లేదంటే టీడీపీలో ఒక వర్గానికి నాగబాబుకి ఎమ్మెల్సీ ఇవ్వడం ఇష్టం లేదు అనే అంశం కూడా బహిర్గతమైంది. ఇది ఖచ్చితంగా Janasena కూడా పరిశీలించింది, పరిశీలిస్తుంది. తదుపరి కార్యాచరణలో ఎలాంటి మార్పులు ఉంటాయనేది ఇంక వేచి చూడాలి.